కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ చామే అయ్యా ఆ ఏర్పాట్లు ఏర్పాట్లను చేసావా చేశాన రావుకాల వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా త్వరగా ఆ సిక్రం నారాయణ అయ్యగారు దిగుతున్నారు మా అబ్బాయి ఉదయ్ పెళ్లి పట్టు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా అయ్యా ఇది నమ్మ అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు ఇది అమ్మ ఒక పూట మీద అలంకారపడి అయ్యా ఇలా అమ్మవారికి నగలు పొలము వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు అయ్యో ఇందులో మాదేముంది అయ్యే అమ్మ మాకిచ్చింది దాని అమ్మకి తిరిగిస్తున్నాం ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగు వారైన తిరుమల నాయకులు మీద ఉన్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చోపు పట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పటి సంబంధం తమకు దొరికిందయ్యా అది అమ్మవారికి అర్థం చేసిన కుంకుమ కదా అవునమ్మా ఇందులో వెయ్యండి ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరు పుట్టారమ్మా అయ్యా గోవిందరాజు గారు వస్తున్నారు అదేనా యాతం వెంకులవారు వస్తున్నారు ఆడడడడడా వాంగ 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 దండాలండి నమస్కారం ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడడానికి వచ్చారా కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను అదేంటి అన్నయ్య గారు అమ్మాయికి ఏదైనా అట్టెం ఆ అభే అది కాదమ్మా ఆ కొత్తగా వచ్చిన కమిషనర్ అమ్మా ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు ఆడాం గోపురాణ నేనేదో వెళ్ళి మాట్లాడేదా వాడెవర మాట వినే టైపు కాదంటనే అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా ఇది కుల్లా పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని అన్నయ్య గారు మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి బాలా నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసి పెళ్లికి ఆంధ్ర సీఎం తమిళనాడు సీఎం అంతా వస్తూ ఉంటారు అందుకనే సెక్యూరిటీ విషయం మాట్లాడదానికి అగో ఆ జాగాలో భోజనాలు అక్కడదా రిసెప్షన్ బంతి కెట్టలేదన్నా వెయ్యి మంది దాకా తింటారు మే అవును మంది కోయంబత్తూరు అంట కదా నాయుళ్ళు అంట కదా మగ బిడ్డకే మిట్ట అయితా ఉండము మీకు రెండు ఆడకూతులు అంటనే నిజాయితీగా ఉంటారంట కట్నం ఎట్టేస్తా ఉండరు కట్నం తీసుకోవాలని కుర్రాళ్ళు ఉన్నారు కదా అలాంటి వాళ్ళకి ఇచ్చిచ్చేస్తాను కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే అవును మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులు ఏమైనా ఉన్నాయా నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికేట్ అదివే పెరియ ఆస్తి అయ్యా వణకం ఆ వాంగ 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 మన్నికిను లేట్ అయిందేమో అదల్లా ఉండొల్ల జస్ట్ 10 నిమిషం సాపడింగ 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 కన్ను కైరుసి సూపర్ గా ఉంటుంది ఏం లేదు ఫోన్ లో మా వియంకుడు తగలనాడు అదానమ గోవిందరాజ్ ఎక్స్క్యూజ్ మీ సర్ ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను అంత గొప్ప కమిషనర్ గారు అరెస్ట్ చేద్దరు కానీ ముందు ఫోన్ చేయండి సాపడు ముందు ఎందుకు కూడా అదే ఏం లేదు ఇదే అరెస్టు పెళ్ళేదాకా ఆపితే బాగుంటుందేమో పెరియ మనిషే సార్ అవు తమిళనాట్లో పెరియ మనిషి అనట్లా కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారతో నా దగ్గర ఉన్నాయి త్వరలో ఇంకా చాలా మంది పెద్ద మనుషులు బయటపడిపోతున్నారు ఐరమిన్ రుకా ఒక నిమిషం ఇదా ఇంగేరికే ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్ట్ గురించి మాట్లాడుతూ ఇప్పుడు దా అన్నయ్యతో మాట్లాడినా రెండు కూతుళ్ళకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది అక్కడ చేతులు కడుకుతురు కానీ ఇది ఇక్కడే ఉంచండి

నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు నీ చేతులు నాకు నచ్చుతాయి నాకు ఇష్టం ఉండదో వాడిని చేతులు చంపుతాయి అర్థం చేసుకునే పెండ్లాన్ దొరకడం అదృష్టం మర్డర్ చేసే పెండ్లా దొరకడం నల్ల అదృష్టం ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల ఏమొక్కున్నావే ఏ లేదేంటి నువ్వు ఎవరి గురించి మొక్కునుంటావు అదేం కాదులేవే రే మీనాక్షి ఫోన్ ఏమన్నా చేసిందా లేదురా నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్ గానే రాసావా కరెక్ట్ గానే రాశాను రా ఒకవేళ ట్రైన్ లో బయలుదేరిందంటావా స్టేషన్ కిట్ట మన వాళ్ళు రెడీ ఉన్నారు అసలు అమ్మాయి వస్తుందంటావా మగాడివి నువ్వే పేరెంట్స్ బిహేపర్ చేస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా లేదురా నాకు నమ్మకం ఉందిరా మనలో మనకి టెన్షన్ ఎందుకురా ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా అమ్మో ఇంకేమైనా ఉందా వాళ్ళ తమ్ముడి కానీ ఫోన్ ఎత్తాడనుకో మన పని ఏరా పెళ్ళికొడక మన ఇద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా మీనాక్షికే కాదు నాకు కూడా వేగా ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం నేను నీ ఫ్రెండేగా ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా మీనాక్షిని లేచి వస్తున్నారు కొంచెం వచ్చిపోరాదు మీ మామ మామూడు నీకు పెళ్లి బహుమారమంట అరే పిల్లని చూడాలే నేనంతా బంగారమే నువ్వు తాత్రి కూడా జాగ్రలేదు నీ స్నేహితుడు వెళ్ళే ఉన్నాడే పంపమంటారా ఒక పక్కన పెళ్ళికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ లేచి లేచొచ్చేయమంటావరా మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం ఈ చాటు మాట వ్యవహారాలు వద్దనేది నిజాయితీ గల్లాడవైతే ధైర్యంగా చెప్పు ఏంటి నీ ఉద్దేశం యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు ఎవరు నువ్వు నమస్కారం అండి వణకం నేను హైదరాబాద్ నుంచి వచ్చాను నీ వాడు మా సిస్టర్ క్లాస్ నువ్వుత్రు నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు లేచి వచ్చే మంటమే తప్పు నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు మేమంటే అంత గౌరవం తనకి అలాగే తనన్న తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం తను కూడా నేను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నామో నీ మాటకి మీ వాళ్ళు గౌరవిస్తే మా సిస్టర్ నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు కొంచెం క్షమించండి మాటు వ్యవహారాలు నాకు నచ్చవు మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది మనందరు పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరు అనుకుంటాను ఉదయ్ ఇందులో ఎటువంటి బలవంతం లేదు నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే లేకపోతే లేదు మీ వాడి నిర్ణయం మంచిగా చేయడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది అమ్మా నానా ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి నా పేరు ఆనందరావు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను ఈవిడ నా భార్య కమల అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చు ఏమో కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం మా పిల్ల బంగారం మీ బిడ్డ మీకెంత అపురూపం మా బిడ్డ మాకు అంత సులభంగా మా పిల్లని మేము వదులుకునేం అందుకే రండి అటు పక్క కళ్ళి మాట్లాడుకుందాం ఇంకేం మాట్లాడిన అంతా మా అబ్బాయి చూసుకుంటాడు మీ రండి ఆహ్ ఇల్లా ఏర్పాటుదాం అందరికీ తంబీ చాలా పద్ధతిగా మాట్లాడావు పెద్దోడిని చెప్తున్నా కొంచెం అట్టిల్ మాట్లాడదాం వెయ్యి కోట్లకు పైగా ఆస్తున్న సంబంధం ఇంకా చెప్పి మాదంటవాళ్ళకాయలే బొమ్మ నువ్వు ఊరుకో మీకు సరిదూగే సంబంధం చూసి నీ తోబుట్టుకు పెళ్లి చేయి దుడ్డు సంగతి నాకు వదిలే కోట్లైనా నేనుదా ఏర్పాటు చేస్తా ఈ ప్రపంచంలో కొనటానికి ఇంకా కరెన్సీ పొట్టలేదు ప్రేమను పంచుకునే జాతికి బతకటానికి కోట్లు లక్కర్లేదు ఇదవారు తమ్మి నువ్వు ఉండి బలే బిడ్డ నిప్పులాటోడ అని తెలుస్తా ఉండేది కదా ఎక్కడో తెలుగుదేశం నుండి వచ్చి ఈ తమిళనాడులో ఎందుకే సంబంధం మీ బిడ్డ మీ పక్కనే ఉంటే నెమ్మదిగా ఉంటుంది కదా ఆటోలతో వింత ఎమ్మెల్యే సార్ వందతే ఏదో ఒకే రసము ఏదో వందతే ఇదిగో తంబి నల్ల కేల నా సంగతి నీకు ఇంకా తెలియడం లేదు నచ్చావుంటే కాళ్ళు పట్టుకుంతను లేకపోతే కాళ్ళు విరగొట్టిస్తునో మా సిస్టర్ కూడా మీ వాడిని ఇష్టపడుతుందని ఒకే ఒక కారణం లేకపోతే మొక్కలు ఎరగతేటాలు నాకు కొత్త కాదు